నిన్న ఇరవయో తారీఖు గొప్ప ప్రజా సదస్సు వరకు కూడా ఏ విధంగా ఆటంకాలు సృష్టించారో మనందరికి తెలిసిన విషయమే మైకులు లాక్కున్నారు గళ్ళు లాక్కున్నారు వాలంటీర్లు నర్స్ చేశారు కార్యకర్తల మీద రాళ్ళు రువ్వు రువ్వారు చాలా చోట్ల టెంప్ చేసి గొడవలకు సిద్ధపడి ఎట్లా ఏ విధంగా ఈ యాత్రని ఆపాలా అని చెప్పి ఈ జగన్ రెడ్డి ఎన్ని ఉత్తరాలు పడినా ప్రజలు లోకేష్ గారు చేసే పాదయాత్రను చూసి అన్ని వర్గాల వాళ్ళు అన్ని ప్రాంతాల వాళ్ళు మద్దతు పలికి దాన్ని విజయాత్ర చేయడం జరిగింది ఈ యొక్క యువగలం విజయాత్రలో భాగంగా జనసేన సైనికులు కానీ అట్లాగే గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఎన్ని హత్యలు జరుగుతున్నాయి అట్లాగే డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి ఎన్ని రకాలుగా బడుగు బలహీన వర్గాలను ఇబ్బంది పెట్టాడు జగన్ రెడ్డి అందరూ కూడా సమయం కోసం వేచి చూస్తున్నారు నిన్న విశాఖపట్నంలో జరిగిన బహిరంగ సభకు విచ్చేసిన లక్షలాది మంది జనాన్ని చూసి జగన్ రెడ్డి ప్యాలెస్ బేటలు బారింది భయం పుట్టుకుంది ఏం చేయాలా ఈ అశేష జనవాహనే ఏంటి ఎక్కడ శ్రీకాకుళం దగ్గర నుంచి విశాఖపట్నం వరకు కూడా దారులన్నీ ఎన్ని అడ్డంకాలు సృష్టించినా రాకపోకలని ప్రజలు కొన్ని మైళ్ళు నడిచి వచ్చిన సందర్భాలు కూడా మనం చూసాం ముఖ్యంగా యువత మహిళలు పెద్ద ఎత్తున వచ్చారు లోకేష్ గారి పాదయాత్ర వలన యువతకు కానీ మహిళలు కానీ ఒక దశ దిశ ఆయన సూచించడం కొన్ని కొన్ని వర్గాల మీటింగ్లు ఏర్పాటు చేయటం ఆయన ఏ విధంగా రేపు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడితే ఏ విధంగా మనం అభివృద్ధి చేస్తాం ఈ అభివృద్ధి ఏ విధంగా పేదవాడికి ఉపయోగపడుతుంది యువతకు ఏ విధంగా భవిష్యత్తు ఉంటుంది అన్నది ఆయన క్లియర్గా సంకల్పించి మేనిఫెస్టోలాగా రిలీజ్ చేసి ప్రతి చోట చెప్పడం జరిగిన విషయం మనందరికీ తెలిసిన విషయమే దీనిలో భాగంగా ఏం చేయాలో తెలియక జగన్ రెడ్డి అండ్ కో రకరకాలుగా కొన్ని ఎక్కడో ఓడిపోతారో వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి పెడతారు ఈ యొక్క నియోజకవర్గాల మార్పులు ఇటువంటి చేస్తున్నాను ఎక్కడ చేసినా ఒకటే చెప్తున్నా రానున్నది జగన్ రెడ్డిని ప సాగనంపాలని ప్రజలు నిశ్చయించుకున్నారు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం గ్యారంటీగా ఆంధ్ర రాష్ట్రంలో రేపు వచ్చే ఎన్నికల్లో బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేయడం ఖాయం అని చెప్పి కూడా ఈ మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తూ అదేగా టీడీపీ అధికారంలోకి వచ్చినాక ఈ జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అస్త్రవస్త్రాన్ని అప్పులు చేశాడు ఈ జగన్ రెడ్డి దానికి ఒక హంతు అదుపు లేదు అన్నీ కూడా పాదయాత్ర ఆపేరు అక్కడే ఆపి రాష్ట్రం మొత్తం ఈ పాదయాత్ర విజయాత్ర అవడం సంచలనంగా మారి జగన్ రెడ్డి ప్యాలెస్కి పేదలు ఏర్పడింది